నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇది పొట్టేళ్ళ మార్కెట్. పొట్టేళ్ళ మార్కెట్ అంటే ఇప్పుడు చిన్న సైజు పొట్టేల పిల్లల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి మనం ఒకసారి అయితే కనుక్కుందాం. సాకునే పొట్టేలు ఉంటాయి కదా, చిన్న సైజు పొట్టేలు, మరి వాటి ధరలు అనేటివి ఎంత ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే చూద్దాం. ఇవి ఇవి నెల్లూరు జుడుపి పొట్టేళ్ళు, ఇవి చిన్న సైజు పొట్టేళ్ళు. ఇవి ఏమేమి ధర చెప్తున్నా అనేది ఒకసారి అయితే కనుక్కుంటా, మరి రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ప్రతి శనివారం మార్కెట్ జరుగుతుంది. ఇది ఓకే, సరే అయితే కనుక్కుందాం రేట్లు ఎన్ని వస్తున్నాయి. అన్న రేట్లు ఎట్లా చెప్తున్నా?
ఎంత చెప్తున్నాం పోయినా
అన్న ఎంత చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఒక పదహారున్నర
వచ్చేసి జత పదహారున్నర చెప్తున్నట్టు. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు, రెండు నెలలు, పదహైదు దినాలు.
రెండు నెలలు, మూడు నెలలు అంటుంది. అంటే జత పదహారు వేలు అంటే ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు వీళ్ళు. ఒక పొట్టేలు వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇలాంటి చిన్న సైజు పిల్లలు అనేవి ఉంటాయి. ఇప్పుడు అంటే సాక్కోవడానికి రైతులు ఎక్కువ మంది పొట్టేలు పెట్టి సాక్కోవడానికి అయితే ఎక్కువగా ఇవి తీసుకుంటుంటారు. చిన్న సైజు పొట్టేలు, ఇవి చిన్న సైజు పిల్లలు,
కంపెనీ ఇంకో వాళ్ళు ఒకటేనండి.
ఇవి వేరుకోవాలన్నమాట. అంటే వాళ్ళే మనకు ప్రత్యేకంగా ఏరిస్తారు, ఏవి కావాలంటే అవి ఇస్తుంటారు అనమాట మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న బ్రదర్, ఇవి రేట్ ఎట్లా చెప్తుండ్రు? పన్నెండా? ఇవి పన్నెండు వేలు చెప్తున్నా. అంటే ఒకటి ఆరు వేలు లెక్క పడుతున్నట్టు. ఎన్ని నెలల పిల్లలన్నా? మూడు నెలల పిల్లల? మూడు నెలల పిల్లలు ఆరు వేలు అంట. ఒకటొకటి ఆరు వేలు చెప్తున్నారు. నెలల పిల్లలు, చిన్న సైజు పిల్లలు అంటే సాక్కోవడానికి ఎక్కువగా యూజ్ అవుతాయి చిన్న సైజు పిల్లలు. వీటి కోసం వ్యాప వ్యాపారం కూడా వేస్తున్నారు వీళ్ళు మార్కెట్లో.
ఓకేనా? ఇంకా చూద్దాం ఇంకా పిల్లలు ఎలాగ ఉంటారు మరి సాకున్న పిల్లలు మార్కెట్లో. వీటికైతే యాపాకు అయితే పెడుతున్నాం మేతగా. చిన్న సైజు పిల్లలు కాబట్టి యాపాకు పెడుతున్నారు. కొద్దిగా గడ్డి తిన్న పిల్లలకైతే గడ్డి వేస్తారు. ఇవి చిన్న సైజు పిల్లలు కాబట్టి యాపాకు అయితే పెడుతున్నారు.
ఎవరు పట్టుకో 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 పట్టుకో.
మరి రేట్ ఏం చెప్తున్నాను ఒకసారి అయితే కనుక్కుందాం.
పట్టుడున్నర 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 పట్టుడున్నర
ఎంత చెప్తున్నా చిన్న సైజు పిల్లలు ఏం చెప్తున్నా మరి రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా రేటు?
జత పదమూడున్నర ఇస్తున్నా చెప్తున్నా.
పట్టుకో.
జత
పట్టుడున్నర చెప్తాం, పట్టుడు వేలు పట్టుడున్నర చెప్తాం, పట్టుడు
పదమూడున్నర చెప్తున్నా.
పదమూడున్నర. ఎన్ని నెలల పిల్లలు?
వేలు ఇస్తాను. పట్టుకో.
నెల్లు ఈ మూడు నెలల పిల్ల
పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా.
మూడు నెలల పిల్ల.
పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా.
పదమూడున్నర చెప్తున్నంట, పదమూడు వేలకి ఇస్తానంట.
పట్టుకో పట్టుకో. పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా. పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా.
ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు.
దగ్గర మేడ గంట మాట్లాడు.
ఆరు వేల ఐదు వందలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి.
ఇక్కడ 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 దగ్గర దగ్గర ఏడు నీకేం ఇస్తాను కాదు, నువ్వు
నువ్వు శరణ పడతావప్పా, అంత మేడలు చూసుకో.
పట్టుకో.
చిన్న సైజు పిల్లలు.
పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా. పట్టుడున్నర చెప్తా, పట్టుడు వేలు ఇస్తా.
ఓకేనా?
ఇక్కడ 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 నా నెంబర్ చెప్తా.
ఇవి చిన్న సైజు పిల్లలు.
ఇక్కడ
మరి చెప్పు ఫోన్ నెంబర్ రేపు.
తొంభై ఏడు
తొంభై ఏడు
సున్నా నాలుగు
సున్నా నాలుగు
ఏడు మూడు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది.
ఏడు మూడు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది.
వచ్చిన సార్ నెంబర్ వచ్చిన
పదమూడు వేల పదమూడు వేల ఆరు వందలే.
నెంబర్ మర్చిపోయి మర్చిపోయినా కరెక్ట్ చెప్పినావా?
బజారి తొంభై ఏడు సున్నా నలభై నలభై మూడు
ఆ.
చెప్పినా ఏం మాట్లాడేవనా?
తొంభై ఏడు సున్నా నాలుగు ఏడు మూడు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది.
ఆ.
కట్టిందా? కొన్ని గంటల బజార్ వస్తుంది.
గోనెగండ్ల అంట వీళ్ళు వచ్చేసి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. మరి చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు? ఇవి రేట్ ఎంత చెప్తున్నావు?
పదకొండున్నర చెప్పినాం.
జతనా? జత పదకొండున్నర. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
మూడు నెలల పిల్లలు సార్.
మూడు నెలల పిల్లలా? అవి కూడా మూడు నెలల పిల్లలే అంటున్నారు.
ఆయో అవి కూడా మూడు నెలలే, అన్ని మూడు నెలలవే.
పాలా పిల్లల గడ్డి మేస్తాయా?
గడ్డి మేసేటివే.
గడ్డి మేసేటి.
ఎన్ని కావాలి సార్? ఎన్ని కావాలి?
కనుక్కోవడానికి, రేట్లు కనుక్కోవడానికి.
ఎన్ని కావాలి?
అక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం రేట్లు ఏమని చెప్తాడు. ఇక్కడ చిన్న సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం నడుస్తుంది? ఏం చెప్తున్నా నా రేటు? ఆ. ఆ. లేరా వీళ్ళు?
కట్ట నువ్వు అన్న చూసలేవు.
ఇవి చిన్న సైజు పిల్లలు. ఇవి కూడా మూడు నెలలు మూడు నెలల వయసు ఉండొచ్చు దీనిలో. అయితే వీళ్ళు ఏంటంటే ఒకరొకరు ఒక రెండు మూడు వందల గొర్రెలు తీసుకొచ్చినా కూడా కొద్దిగా అంటే బ్యాచ్ల లెక్క ఇట్లా ఇంకో ఇక్కడ ఈ మూడు బ్యాచ్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా కూడా ఒకటే ఉంటారు. కానీ వాళ్ళు ఇందుట్లో కొన్ని అందుట్లో కొన్ని అలాగా పెట్టుకుంటుంటారు అనమాట. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇవి చిన్న సైజు పిల్లలు మినిమం పదమూడు నుంచి పద్నాలుగు వేల వరకు అయితే నడుస్తున్నాయి జత మార్కెట్లో అయితే, పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మరి ఇవేం చెప్తుండో ఒకసారి అయితే కనుక్కుందాం. చిన్న పిల్లలు ఇవి, పాలు తాగే పిల్లలు. మరి రేట్ ఎంత చెప్తుండో. ఏం చెప్తున్నావు పెద్దన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
యాది అదే
ఒకటొకటి ఎంత చెప్తున్నావు?
ఒకటి రెండు వేలు, ఒకటి ఇరవై ఐదు.
రెండు వేలు రెండు వేల ఐదు వందలు చెప్తున్నా.
జత నాలుగు వేలు, ఇదేమో జత ఐదు వేలు.
జత నాలుగు వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
అవి ఇరవై రోజుల పిల్లలు, పదిహేను రోజుల పిల్లలు.
పదిహేను రోజుల పిల్లలు. ఇరవై రోజులు పదిహేను రోజుల పిల్లలు అంటే ఇవి జత నాలుగు వేలు చెప్తుండే ఇవి. అంటే ఒకటి రెండు వేలు దాకా చెప్తుండు చిన్న సైజు పిల్లలు. వీటికి కూడా ఈ రకంగా ఉన్నాయి రేట్లు మార్కెట్. ఓకేనా?
వంద పిల్లలు అంటే మరి.
ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వీళ్ళకైతే మొత్తం వంద పొట్టేలు కావాలంట, వంద పొట్టేలు పిల్లలు వీళ్ళైతే లోడ్ చేసుకుపోతున్నారు.
తోక తోకలేదు చూపి, తోకలేదు చూపి.
మీకు అమ్ముడు పోయినాయి తొంభై రెండు పొట్టేలు.
కాదు కాదు.